మున్సిపల్ ఎలక్షన్ స్టార్ట్ అయిన సందర్భంలో మన Telangana State Election Commission electoral revise గురించి నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఆ విషయంలో ఈరోజు మున్సిపల్లో డిస్ప్లే చేయడం జరిగింది. ఎలక్ట్రల్ రోల్స్ మొత్తము ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. నేను ఆ 30 తాండూరులో, తాండూరు పట్టణం, వికారాబాద్ డిస్టిక్ తాండూరు పట్టణంలో మున్సిపాలిటీలో 36 వార్డులు ఉన్నాయి. ఆ 36 వార్డుల సంబంధించిన ఎలక్ట్రాల్స్ చూస్తే అక్కడ మొత్తం గందరగోళంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు ఇష్యూ చేసిన ఎలక్ట్రాల్స్ దానికి కట్టేసిండ్రు, దానికి కరెక్ట్ చూడడానికి రాకొచ్చింది. మేము దానికి తీసి చూడడానికి పోతే అది చాలా చిన్న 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 దాంట్లోనే పెట్టిండ్రు. అదొకటి తప్పు అధికారులది. ఇంకొకటి ఏమి, దాంట్లో మొత్తము దొంగ ఓట్లు చాలా ఉన్నాయి. చాలా విపరీతమైన దొంగ ఓట్లు. ఒకరొకరు ఒక్కొక్క ఇంటి పైన 10, 15 ఓట్లు, 20 ఓట్లు ఒక్కొక్క ఇంటి పైన జమ చేసుకొని దగ్గర దగ్గర 200-200, 300-300 ఓట్లు జమ చేసుకున్నారు దొంగ ఓట్లు. వేరే ఏరియాకి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆ దొంగ ఓట్ల పైన నిఘా అధికారులు, మన కలెక్టర్ గారు నిఘా పెట్టాలి. ఇప్పుడు గతంలో సర్పంచ్ ఎలక్షన్స్ జరిగినాయి. దాంట్లో అంతారంలో మన తాండూరు మున్సిపల్ కౌన్సిల్లో కూడా వాళ్ళ ఓటర్ లిస్టులో ఉన్నారు. మళ్ళీ అంతారంలో కూడా అక్కడ ఓట్లు ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో వేసిన ఓటర్స్ మళ్ళీ ఇక్కడ వచ్చి మున్సిపల్లో వేయాలని వాళ్ళు ఇక్కడ కూడా పెట్టుకున్నారు. అటువంటి ఓటర్లకి గుర్తు చేసి అధికారులు దానికి డిలీట్ చేయాలి. వాళ్ళు అంతారము మన మా పార్టీ నుంచి ఓడిపోయిన సర్పంచ్ కలెక్టర్ గారికి కూడా ఒక నివేదిక ఇచ్చిండ్రు. దానికి గమనించి అవి డిలీట్ చేయాలి. మళ్ళీ ఇక్కడ ఆబ్జెక్షన్ తీసుకుంటున్నారు. మేము కూడా అందరినీ మా పార్టీ తరఫు నుంచి కూడా ఆబ్జెక్షన్ చేపిస్తున్నాం. ఎందుకంటే ఒక్క ఇంటి పైన ఇన్ని గానం ఓట్లు ఎక్కడికి నుంచి వచ్చినాయి, దానికి ఎంక్వైరీ చేసి మొత్తం డీటెయిల్గా దానికి డెలిషన్ చేసే బాధ్యత ఈ కలెక్టర్ గారిది, రెవెన్యూ వాళ్ళది, మున్సిపల్ వాళ్ళది ఉన్నదని చెప్తున్నాం.